కావలి అరుంధతిపాలెంలో పోలీసులు కాటన్ సర్చ్ ఆపరేషన్ నిర్వహించారు. ఇంటింటికి తిరిగి అనుమానితులను విచారించారు. అనుమానంగా ఉన్న వా ఇరవై ఏడు వాహనాలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇక్కడ గంజాయి దేవాలయం దగ్గర గొడవలు చేసేవారిపై నిరంతరం నిఘా ఉంటుందని డీఎస్పీ శ్రీధర్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఇద్దరు సీఐలు, ఐదుగురు ఎస్ఐలు, వివిధ రకాలైన పోలీసు దళాలు పాల్గొన్నాయి.
ఇద్దరు మళ్ళీ మీ అమ్మ మీ భార్య ఉంటారా? కానీ ఫోన్ చేసి చెప్పండి.
కావలి అరుంధతిపాలెంలో పోలీసులు కాటన్ సర్చ్ ఆపరేషన్ నిర్వహించారు. ఇంటింటికి తిరిగి అనుమానితులను విచారించారు. అనుమానంగా ఉన్న వా ఇరవై ఏడు వాహనాలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇక్కడ గంజాయి దేవాలయం దగ్గర గొడవలు చేసేవారిపై నిరంతరం నిఘా ఉంటుందని డీఎస్పీ శ్రీధర్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఇద్దరు సీఐలు, ఐదుగురు ఎస్ఐలు, వివిధ రకాలైన పోలీసు దళాలు పాల్గొన్నాయి.
ఏమైనా జరిగిందంటే వాళ్ళ అమ్మ నాయన మీద కేసు వస్తుంది, వాళ్ళు కూడా ముద్దాయిలు అవుతారు. అర్థమైందా? పిల్లలకంతా టూ వీలర్స్ ఇవ్వద్దండి. ఈరోజు మన నెల్లూరు జిల్లా ఎస్పీ మేడం అజితా వేజెండ్ల ఆదేశాల ప్రకారం మన ఆర్టీసీ బస్టాండ్ వెనకనున్న అరుంధతిపాళెంలో కార్డన్ అండ్ సెర్చ్ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇద్దరు సిఐలు, two town C I, Kavali rural C I, ఎస్ఐలు నలుగురు, యాభై మంది స్టాఫ్ అందరూ కూడా పాల్గొనడం జరిగింది. దాదాపు మూడు వందల యాభై ఇల్లు ఇల్లు కూడా సెర్చ్ చేయడం జరిగింది. కొత్త వ్యక్తులు ఎవరైనా ఉండారా, గంజాయి లాంటి పదార్థాలు, హానికరమైన పదార్థాలు ఏమైనా ఉన్నాయా ఇళ్లలో, ఏమైనా కత్తులు కానీ బాంబులు కానీ లేదా తుపాకులు కానీ అన్లైసెన్స్డ్ ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ కూడా సెర్చ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఒక ఇరవై ఏడు మోటార్ సైకిల్స్, వాటికి వ్యాలిడ్ డాక్యుమెంట్స్ లేవు, సరైన ఆధార పత్రాలు లేవు. రౌడీస్ ఒక ఇద్దరు ఉన్నారు, సస్పెక్ట్స్ ఇద్దరు దొరికారు. వీళ్ళని తీసుకెళ్లి స్టేషన్లో పెట్టి విచారించి పంపడం జరుగుతుంది. అదే రకంగా అవేర్నెస్ ప్రోగ్రామ్, ట్రాఫిక్ సంబంధించిన అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా వీళ్ళకి చెప్పడం జరిగింది. ట్రాఫిక్ సంబంధించి ఎం ఎన్డీపీఎస్ యాక్ట్ గురించి, గంజాయి యొక్క ప్రభావాల గురించి ఇవంతా కూడా ప్రజలంతా కూడా ఒక దగ్గర చేర్చి వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా చేయడం జరిగింది. మన ప్రెస్ వాళ్ళు కూడా బాగా సహకరిస్తున్నారు. ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా వెంటనే ఫోన్ చేసి చెప్తున్నారు. ఇంకా కూడా మన కావల్లో ఖచ్చితంగా గంజాయి ఏమాత్రం ఉండకూడదు. మన ప్రెస్ వాళ్ళు కూడా హెల్ప్ చేయండి. ఎలాంటి ఇది ఉన్నా కూడా మాకు వెంటనే తెలియజేయండి. యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కానీ, ఎవరన్నా రౌడీజం చేసేవాళ్ళు కానీ, గుండాలు కానీ, చిల్లరగా ఇబ్బందులు పెట్టేవాళ్ళు కానీ, దొంగలు కానీ, ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా వెంటనే మన వన్ టౌన్ సిఐ కానీ, two town C I, Kavali rural C I Rajeswara Rao మాకు కానీ సీక్రెట్గా ఫోన్ చేసి చెప్పండి. మేము తగు చర్యలు తీసుకుంటాము. అందరికీ మంచి జరగాల, అందరూ శాంతి భద్రతలతో సుఖంగా హ్యాపీగా జీవించాలా. సీసీ కెమెరాస్ ఇంకొకటి మెయిన్గా పండగలు వస్తున్నాయి, పండగ సీజన్ సంక్రాంతి. ఈ టైంలో ట్రాఫిక్ కూడా బాగుంటుంది. ఈ టైంలో ఎక్కువగా తాగడం, తిరగడం, జలసాలు చేయడం ఇట్లాంటివన్నీ ఏమైనా ఉంటాయేమో, వాళ్ళ మీద కూడా చాలా కఠిన చర్యలు ఉంటాయి. గుళ్ళ దగ్గర వేరే కొంతమంది పేకాటలు ఆడుతున్నారు, సీక్రెట్గా మందు తాగుతున్నారనే సమాచారాలు కూడా వచ్చాయి. ముందుగా చెప్తున్నాను, చాలా తీవ్రంగా ఉంటుంది. వాళ్ళని కానీ మేము పట్టుకున్నామంటే అటువంటి అసాంఘిక కార్యకలాపాలు ఎవరు పాల్గొనకూడదు. గుళ్ళ దగ్గర జాగ్రత్తగా పవిత్రంగా ఉండాలి.